వారందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. అమ్మ, మీ అందరికి వందనాలమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అందరు కలిసి యేసయ్యకి వందనాలు చెప్దామా? అందరు కలిసి యేసయ్యకి వందనాలు చెప్దామా? ఉండి మీరు అనేక అంశాల గురించి ప్రార్థన చేస్తూ, దేవుని కోసం కనిపెడుతూ, ఆయన కృప కోసం కనిపెడుతూ ఇప్పటి వరకు దేవుని మహిమపరుస్తూ వచ్చారు. ఈ రాత్రికాల సమయంలో అనుకున్నాను నేను కొద్ది నిమిషాలు, ఎక్కువ నిమిషాలు కాదు, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం. అర్థమైందా? నేర్చుకున్నాం, కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం కనుక అందరూ కళ్ళు మూసుకున్నాం. అందరూ మౌనంగా ఉండే సమయం కాదు. ఈ ఆఖరిలో అయ్యా ఏదో ఒక కృప పొందుకుని మేము వెళ్ళాలి తండ్రి నాయన, ఏదో ఒక మాటను తీసుకుని వెళ్ళాలి తండ్రి నాయన. ఈ రాత్రి సమయంలో నీ దాసుల ద్వారా మాతో మాట్లాడాలని చెప్పి ఒకసారి హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా నోరు తెరుద్దామా? అమ్మా, మన కన్నీటిని ఎరిగిన దేవుడు, నేను నీ కన్నీటిని చూడకపోవచ్చు, దైవదాసుడు నీ కన్నీటిని చూడకపోవచ్చు అని సమస్తము ఎరిగిన దేవుడు, నిన్ను సృజించిన దేవుడు, నిన్ను పరిశోధిస్తున్న దేవుడు, నిన్ను ఎరిగిన దేవుడు ఈ రాత్రి నీ ప్రక్కనే ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు. నీవు మౌనంగా ఉండే సమయం కాదు కనుక అందరూ హృదయపూర్వకంగా నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. అయ్యా ఈ రాత్రి నాతో మాట్లాడండి అని చెప్పి హృదయపూర్వకంగా నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, అయ్యా ఈ రాత్రి తండ్రి నాయన నేను ఈ బాధతో వచ్చాను తండ్రి నాయన. అయ్యా నా కుటుంబంలో ఈ సమస్య ఉంది తండ్రి నాయన. అయ్యా నేను ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. ఈ 3 దినాల ఉపవాస కడలో అయ్యా నేను ప్రార్థిస్తూ ఉండగానే నా ప్రార్థన ముగింపు రోజునే, నా ప్రార్థన ముగింపు రోజునే నేను ప్రార్థన ముగించకుండానే నాకు జవాబు దయచేయగలిగిన దేవుడు తండ్రి నాయన అని చెప్పి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా అని చెప్దాం. ఒకవేళ నేను ఏమి ప్రార్థన చేయలేకపోతే కనీసం యేసయ్యా, యేసయ్యా అని పిలుద్దాం. హల్లెలూయా. ఎందుకంటే ఆ మాటలో శక్తి ఉంది, ఆ మాటలో జీవం ఉంది. ఎప్పుడైతే గుడ్డివాడు యేసయ్యా దావీదు కుమారుడా అని ఎప్పుడైతే పిలుస్తూ ఉన్నాడో యేసు వెంటనే ఆగిపోయారు, వెంటనే ఆగిపోయారు. ఈ రాత్రి సమయంలో నీవు గనక కేక వేయగలిగితే, యేసయ్యా అని కేక వేయగలిగితే, యేసయ్యా అని కేక వేయగలిగితే ఈ రాత్రి నీ కోసం నా కోసం యేసయ్య ఆగిపోతాడు. నీ సమస్య ఏంటో, నీ పరిస్థితి ఏంటో, మన పరిస్థితి ఏంటో, మన ఆర్థిక పరిస్థితి ఏంటో, మన ఆధ్యాత్మిక పరిస్థితి ఏంటో ఎరిగిన దేవుడు కనుక ఒక్కసారి హృదయపూర్వకంగా చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండొద్దు. ఆయన నీ ప్రక్కన ఉన్నాడమ్మా. అమ్మా, ఎక్కువ ఏదో ప్రసంగాలు చేయవసరం లేదు. ఈ రాత్రి సమయంలో ఒకే ఒకటి చెప్తున్నాను, ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన మహిమ కలిగిన దేవుడు. ఈ రాత్రి నీ ప్రక్కన ఉన్నాడు. నీ కన్నీటిని చూసి నీ ప్రక్కనే వచ్చేసాడు.
పరలోకాన్ని వదిలి, పరలోకాన్ని వదిలి, పరలోకాన్ని వదిలి ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు కనుక ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మన ఉపాధి మనం ఎప్పుడు వాక్యం వింటున్నాం. అనేక మంది కుటుంబాల్లో స్వస్థత, అనేక బంధకాలు విడిపోబోతున్నాయి, అనేక బంధకాలు విడిపోబోతున్నాయి. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రిహందర బల శతర బాబా బాబా. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి విడుదల పొందుకునే సమయం. ఈ రాత్రి ఏ కుటుంబాలైతే, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఇప్పుడు నీ కన్నీళ్ళు చూస్తున్నాడమ్మా, ఈ ప్రక్కనే ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా అని పిలుద్దామా? యేసయ్యా, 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 యేసయ్యా. చెప్తామా? ఈ రాత్రి చెప్తామా? యేసయ్యా, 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 చప్పట్లు కొట్టు. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఎంత విశ్వాసం ఉంచి కనుక ఈ రాత్రిలో ఇక్కడ కూర్చున్నట్లే దేవుడు ప్రతి ఒక్కొక్కరితో మాట్లాడబోతున్నాడు. ఓ హల్లెలూయా. అనేక మంది ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, కుటుంబ సమస్యలతో అనేక మంది బాధపడుతున్నారు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు. రాత్రి కొన్ని కుటుంబాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి వారి కుటుంబాలకి విడుదల, ఈ రాత్రి వారి కుటుంబాలు ఏర్పడి చేస్తున్నా.